ఇండియా సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న రెండో టెస్టులో గత రెండు రోజులు ఒక్క ఆటగాడే హైలైట్గా నిలిచాడు. బ్యాటింగ్, బౌలింగ్ విభాగాల్లో కొరకరాని కొయ్యలా మారి టీమిండియాను డేంజర్ జోన్లో పడేశాడు. అతడెవరో కాదు, South Africa bowling allrounder Marco Jansen. రెండో రోజు ఆటలో భాగంగా తొంభై మూడు పరుగులు చేసి సఫారీ భారీ స్కోర్ చేయడంలో కీలక పాత్ర పోషించిన జాన్సన్ మూడో రోజు బౌలింగ్లో ఏకంగా ఆరు వికెట్లు పడగొట్టి భారత జట్టును తక్కువ స్కోర్కే పరిమితమయ్యేలా చేశాడు. ఈ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా గెలిస్తే దానికి ప్రధాన కారణం జాన్సన్ అనే చెప్పాలి. రెండో రోజు ఆటలో భాగంగా వెర్రైన్ వికెట్ తీసి సంతోషంలో మునిగిపోయిన ఇండియాకు జాన్సన్ దిమ్మ తిరిగి షాక్ ఇచ్చాడు. మరి కాసేపట్లో ఆల్అవుట్ కావడం గ్యారంటీ అనుకుంటే భారత బౌలర్లను చితక్కొట్టాడు. టెస్టుల్లో వన్డే శైలిలో బ్యాటింగ్ చేస్తూ దుమ్ము లేపాడు. కేవలం తొంభై ఒక్క బంతుల్లోనే తొంభై మూడు పరుగులు చేసి త్రుటిలో సెంచరీ చేజార్చుకున్నాడు. జాన్సన్ ఇన్నింగ్స్లో ఆరు ఫోర్లతో పాటు ఏకంగా ఏడు సిక్సర్లున్నాయి. ముత్తుస్వామితో కలిసి ఎనిమిదవ వికెట్కు తొంభై ఏడు పరుగులు జోడించిన జాన్సన్ చివరి రెండు వికెట్లను లోయర్ ఆర్డర్ను పెట్టుకుని యాభై ఎనిమిది పరుగులు రాబట్టాడు. ఇండియాలోని అందరి బౌలర్లను అలవోకగా ఆడి తన కెరియర్లో బెస్ట్ ఇన్నింగ్స్ ఆడాడు. అటు టీమిండియా తొలి ఇన్నింగ్స్లో జాన్సన్ ధాటికి పూర్తిగా తేలిపోయింది. తొలి మూడు వికెట్లు సఫారీలకు స్పిన్నర్ల రూపంలో వచ్చాయి. అయితే ఆ తర్వాత ఈ స్టార్ పేసర్ హవా స్టార్ట్ అయింది. పేసర్లకు అంతగా సహకరించని భారత పిచ్లపై బౌన్సర్లు విసురుతూ మూడో రోజు రెండో సెషన్లో మూడు వికెట్లు తన ఖాతాలో వేసుకున్నాడు. మొదట పంత్ను అవుట్ చేసిన ఈ సఫారీ పేసర్ నితీష్ను పెవిలియన్కు పంపాడు. ఇదే ఊపులో ఒక జాన్సన్తో జడేజాను అవుట్ చేయడంతో జాన్సన్ ధాటికి ఇండియా నూట ఇరవై రెండు పరుగుల వద్దకు ఏడో వికెట్ కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. లంచ్ తర్వాత లోయర్ ఆర్డర్లో కుల్దీప్, బుమ్రా వికెట్లు తీసుకుని ఓవరాల్గా ఆరు వికెట్లను తన ఖాతాలో వేసుకున్నాడు. మొత్తానికి ఒకవైపు బ్యాటింగ్లో, మరోవైపు బౌలింగ్లో టీమిండియాను ఈ సఫారీ ఆల్రౌండర్ దెబ్బకొట్టాడు.